హాయ్ అండి, వీడియో చూసే ముందుగా లైక్ చేయండి.
ఇవ్వటం జరుగుతూ ఉన్నది. దయచేసి వాళ్ళు ఎక్కడున్నా స్వామివారి గుడి వద్దకు రావాల్సిందిగా కోర. దాత సామంతల సుందరరామరెడ్డి.
భారతి గారికి మన ఆలయం తరపున ఒక చిన్న ప్రజెంటేషన్ ఇస్తున్నాము. 11 కేజీల లడ్డు స్వామివారికి ప్రసాదంగా ఇచ్చి ఉన్నారు. 11 కేజీల లడ్డు స్వామివారికి ప్రసాదంగా ఇచ్చి ఉన్నారు. కత్తి అని వారికి, వారి కుటుంబానికి స్వామివారి దీవెనలు ఆశీస్సులు ఎల్లవేళపై ఉండాలి. గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప. ఓం నమ శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ నమః. స్వామివారి యొక్క పాట 3116. స్వామివారి యొక్క జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఓం ఘం ఘం గణపతియే నమః. ఓం గ్లౌం ఘం. 116. కత్తి బ్రదర్స్ 6116.
అబ్బో, వాళ్ళు ఎక్కిస్తారు, ఆపేస్తారు.
కత్తి బ్రదర్స్ 6116 రూపాయలు.
ఆయన రెచ్చగొట్టేదనా?
కత్తి బ్రదర్స్ 11,116. కత్తి బ్రదర్స్ 11,116.
ఒరే, ఏడపోతున్నా?
పవర్ స్టార్ ఫ్యాన్స్ 12,116. Power star fans 12,116. Power star fans.
పోయిందా?
Sheikh Rasheed, Sheikh Rasheed 24,500. Sheikh Rasheed 24,500. Sheikh Rasheed 24,500.
తక్కువ వచ్చింది.
24,500 రెండవసారి. షేక్ రషీద్ అలియాస్ పి రామకృష్ణ రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. షేక్ రషీద్ 24,500 రెండో టైం అవుతుంది, సమయం అయిపోయింది. షేక్ రషీద్ 24,500 రెండోసారి. షేక్ రషీద్ 24,500 మూడోసారి.
చూసారు కదా, ఇప్పుడైతే లడ్డు పాట మొత్తానికి 24,500కే తెలింది. గత 2 సంవత్సరాల నుంచి 30,000కైతే తగ్గకుండా లడ్డు పాట అయితే జరుగుతుంది. ఈసారి అయితే 550 రూపాయలు అయితే తగ్గింది. మొత్తానికి లడ్డు పాట కూడా అయిపోయింది. ఇక నా స్వామివారు అయితే బయలుదేరుతున్నాడు. వెళ్ళే ముందుగా ఇక్కడ క్రాకర్స్ అయితే పేలుస్తున్నారు అనమాట. ఈ సంవత్సరం అయితే కొంచెం తక్కువే, ఎందుకంటే మళ్ళీ మనకి దసరా అయితే ఉందన్నమాట. వచ్చే నెల 12వ తారీఖున మళ్ళీ అమ్మవారికి అంటే పోలేరమ్మ తల్లికి మళ్ళీ తిరణాలు అయితే ఖచ్చితంగా అయితే చేస్తారు.
ప్రతి సంవత్సరానికి ఒక్కసారి వినాయక చవితి వెళ్ళిన స్వామి ఊరేగింపు అయిపోయిన తర్వాత వెంటనే దసరా కూడా చేస్తారు కాబట్టి అందుకే మనీ అయితే కావాలి కదా! అందుకని ఈ సంవత్సరం కొంచెం క్రాకర్స్ అయితే తగ్గించారు. కానీ మొత్తానికి ఎక్కువే పేల్చారనమాట. కాకపోతే నేను ఇక్కడ డీజే సాంగ్స్ పెట్టున్నాయి కాబట్టి అక్కడక్కడ కొన్ని క్లిప్స్ అయితే తీసాను. క్రాకర్స్ చాలా బాగున్నాయి అనమాట. అసలు ఉండలేము ఇంత మాత్రం కూడా, అన్ని ఎక్కువైతే పేలుస్తారు. ఇప్పుడైతే క్రాకర్స్ కాలటం అయిపోయిన తర్వాత స్వామి బయలుదేరే ముందు ఇక్కడ చెప్పాను కదా నేను నిన్నటి వీడియోలో, ఆడవాళ్ళు ఇక్కడ కోలాటం అయితే నేర్చుకున్నారు. స్వామి కోసం చాలా కష్టపడి మంచి సాంగ్స్ ఒక 4 సాంగ్స్కి అయితే నేర్చుకున్నారనమాట. అందులో ఫస్ట్ గణపతి సాంగ్స్. ఇక్కడ డీజే సాంగ్స్ మనం ప్లే చేయకూడదు కాబట్టి అందుకని నేను అక్కడక్కడ కొన్ని క్లిప్స్ అయితే తీసాను. చాలా బాగా అయితే నేర్చుకున్నారు. సాంగ్స్ కూడా ఈ కోలాటానికి తగ్గట్టే ఉన్నాయి. అంటే పాటకు తగ్గట్టే కోలాటం అయితే వేశారనమాట. అందరూ పెళ్ళైన వాళ్ళు కదా, ఎలాంటి మొహమాటం, సిగ్గు అలాంటివి ఏం లేకుండా ఫస్ట్ టైం అనమాట ఈ వీళ్ళు. అంతకుముందు ఏంటంటే చిన్న పిల్లలు వేసేవాళ్ళు అనమాట. చిన్న చిన్న పిల్లలు, మగపిల్లలు చిన్నవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే కోలాటం వేశారు. ఈసారి వాళ్ళైతే లేరనమాట. అదే వాళ్ళ గురువు గారు అయితే లేడు. అందుకోసం ఇక ఆడవాళ్ళు నేర్చుకున్నారు కదా పెద్దవాళ్ళు, వీళ్ళైతే కోలాటం ఎలా వేస్తారా ఏంటి అని కొంచెం మొహమాటంగా అలా ఉన్నారు. కానీ ఒక్క సాంగ్స్కి కొంచెం అలా ఉన్నారు, రెండో సాంగ్స్కి ఫ్రీ అయిపోయారు అనమాట. చాలా బాగా అయితే ఈ కోలాటం అయితే వేశారు. మంచి పాటలు అయితే సెలక్షన్ అయితే చేసుకున్నారు. అమ్మవారి పాట చాలా బాగుందనమాట. వచ్చే దసరాకు కూడా ఆ పాట ఇంకొక 4 పాటలు అయితే నేర్చుకుని అమ్మవారికి కూడా సేమ్ కోలాటం అయితే వెయ్యాలని అనుకుంటున్నారు. కాకపోతే ఇక్కడ వచ్చిన తంటాలల్లా సాంగ్స్ మొత్తం ప్లే చేయాలన్నా ఒక కొంచెం 5 నిమిషాలు పెట్టాలన్నా మనకేంటంటే కాపీ రైట్స్ పడతాయి అనమాట. అందుకే నేను ఈ తిరునాళ్ళకి సంబంధించింది కొన్ని అయితే నేను అక్కడక్కడ కొన్ని బిట్లు అయితే తీసాను అనమాట. మొత్తం ఫుల్ వీడియో అయితే తీయలేదు. ఇప్పుడైతే ఒక సాంగ్ అయితే అయిపోయింది. మళ్ళీ ఇంకో సాంగ్ అయితే పెట్టారనమాట అమ్మవారికి. యాప చెట్టుకి ఉయ్యాల అనే సాంగ్స్ అయితే చాలా బాగుందనమాట. అందరూ చూడండి చుట్టుపక్కల అంటే మా ఊరు వాళ్ళే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ఇక్కడ కోలాటం అంటే మా ఊర్లో తిరునాళ్ళు జరిగిందంటే ఖచ్చితంగా చుట్టుపక్కల వాళ్ళు, అలాగే మా బంధువులు ఉంటారు కదా, వాళ్ళని కూడా పిలుస్తాము. ఎవరి బంధువులను వాళ్ళు పిలుచుకుంటారు, ఖచ్చితంగా అయితే వస్తారు. చాలా బాగా మా ఊర్లో ఈ కార్యక్రమం అయితే చాలా విజయవంతంగా ఎలాంటి గొడవలు అలాంటి ఏం జరగకుండా చాలా బాగా అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి సంవత్సరం ఖచ్చితంగా ఇక్కడ తిరణాలంటేనే బాగా ఎక్కువ వస్తారు కదా. ఇప్పుడు చూస్తున్నారు కదా, చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది అనమాట. ఇలా ఎక్కువ మంది కనిపిస్తూ ఉన్నారు కదా! ఇంకా నేను కొంతమందినే అనమాట, కొంతవరకే చూపించాను. ఇంకా చాలా ఎక్కువ ఉన్నారనమాట డీజే సాంగ్స్ కూడా. ఇక్కడైతే ఇదిగండి ఒక పక్క స్వామి బయలుదేరాడు, ఇంకో పక్క లడ్డుపాట పాడారు కదా! 24,500 అనమాట ఈ సంవత్సరం. ఆ లడ్డుపాట అయిపోయిన తర్వాత ఇంక కోలాటం కూడా అయిపోయింది కదా! ఇంక నా స్వామి అయితే బయలుదేరాడు. ఇక్కడైతే చూసారా, చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదా! ఇక ఇదిగండి ఇక నా స్వామి ఫస్ట్ బజార్లోకి అయితే బయలుదేరిన తర్వాత ఇక్కడ ఇక డీజే సాంగ్స్ అయితే ప్లే అయిపోయినాయి. పిల్లలైతే ఈ డీజే సాంగ్స్కి అయితే చూడండి ఎలా డ్యాన్స్ చేస్తూ ఉన్నారనమాట. వీళ్ళైతే ఆ నిద్ర కూడా రాలేదనమాట. మా ఊర్లో అంటే మా ఊర్లోనే కదా, ఎక్కడైనా ఏంటంటే వినాయకుడు స్వామికి బాగా ఇష్టంగా ఉంటారు కదా ప్రతి ఒక్కళ్ళు. ఎప్పుడెప్పుడు ఇలాంటి ఆ తిరణాలు జరుగుతుంది, అక్కడ చాలా హ్యాపీగా ఉండాలని ముందు పిల్లలు ఏంటంటే గణేష్ అంటేనే చాలా ఇంట్రెస్ట్గా ఉంటారు. నైటు 11:30 అవుతున్నా కూడా పిల్లలకైతే అసలు నిద్ర రాలేదు. ఊర్లో ఇలా డీజే సాంగ్స్ ఇలా ఊరేగింపు జరుగుతూ ఉంటే పిల్లలకు కూడా ఎందుకు వస్తుంది నిద్ర. వాళ్ళకి గణపతి అంటే చాలా ఇష్టం అనమాట. ఏ ఊర్లైనా మా ఊరే కదా, ఎక్కడైనా ఇలాగే సందడిగా ఉంటుంది కదా, అందుకే వాళ్ళకి నిద్ర కూడా పోరనమాట. మొత్తానికి నైట్ 2 గంటల దాకా అయితే చిన్నపిల్లలు అందరూ ఉన్నారు. ఇంక అక్కడి నుంచి అయితే పెద్దవాళ్ళే ఉన్నారనమాట. అంటే తెల్లవార్లు మేలుకోవాలంటే ఉండరు కదా. మా ఊరు మా కాలనీ చిన్న కాలనీ అయినా కూడా తెల్లవార్లు తిరణాలు అయితే జరుగుతుంది. నైటు 11 గంటలకి స్టార్ట్ అయింది ఈ ఊరేగింపు. అలాగే ఉదయాన్నే 7 గంటలకైతే అయిపోయింది. ఇలా మా ఊరు చిన్నదైనా కూడా చాలా ఈ తిరణాలు అయితే చాలా ఎక్కువ సేపు అయితే జరుగుతుందన్నమాట. తెల్లవార్లు అందరూ ఖచ్చితంగా అయితే మేల్కొని ఉంటారు. ఇప్పుడైతే ఫస్ట్ బజార్ అయితే అయిపోయింది. తర్వాత సెకండ్ బజార్కి అనమాట. ఇప్పటికే టైము 12:30 అలా అవుతుంది. ఒక్కొక్క బజార్న కనీసం ఒక 2-3 గంటల సేపు అయితే ఉంచుతారనమాట. ఎందుకంటే అందరికీ మా బజార్నే బాగా డ్యాన్స్ వేయాలి, ఎక్కువసేపు బాగా సందడిగా ఉండాలనేది ఉంటుంది కదా. ఇది వచ్చేసి సెకండ్ బజార్ అనమాట. మా కాలనీలో అన్ని బజార్లకెల్లా ఇక్కడ ఎక్కువసేపు ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. అలాగే మూడో బజార్లో కూడా జరుగుతుంది అనమాట. ఇక్కడైతే ఇక నా ఫస్ట్ అయితే లేడీస్ అయితే డ్యాన్స్ అయితే వేయలేదు. తర్వాత రెండో బజార్ కాడి నుంచి అయితే స్టార్ట్ అయ్యారు. అది ప్రతి అంతకుముందు అంతా అలా మేమైతే డ్యాన్స్ వేసేవాళ్ళం కాదనమాట ఆడవాళ్ళమి. మన పోలేరమ్మ తల్లి తిరణాల కాడించి మేము కూడా హ్యాపీగా ఎప్పుడు ఎంజాయ్ అప్పుడు చేయాలని చెప్పి అనిపించి ఆ పోలేరమ్మ తల్లి ఆ ఊరేగింపు అంటే దసరాకి చేస్తారు కదా, అప్పుడైతే ఇలా మొదలుపెట్టామన్నమాట. ఇక అప్పటి నుంచి ఇప్పుడు వరకైతే ఖచ్చితంగా ఈసారి బాగా ఈ ప్రోగ్రామ్ అయితే చేయాలి, మనం కూడా ఎంజాయ్ చేయాలని ఇక ఆడవాళ్ళందరూ ఏంటంటే కొంచెం అటు ఇటు లాక్కుంటూ సిగ్గుపడుతూ అంటే కొంచెం ఎంతైనా మొహమాటంగా ఉంటుంది కదా, అలా కొంచెం హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఒక సైడ్ మగవాళ్ళు కుర్రవాళ్ళు, ఒక సైడ్ అయితే మేము ఆడవాళ్ళం అందరం ఇలా అయితే వేస్తున్నాం అనమాట డ్యాన్స్ అయితే. ఏదో సరదాగా చేయాలని ఇలా మా ఊరు వాళ్ళే అనమాట అందరూ. ఇక్కడ బయట వాళ్ళు అయితే బయట వాళ్ళకైతే అలో అయితే ఇవ్వమనమాట. ఎందుకంటే మళ్ళీ గొడవలకైతే వస్తారు. లేడీస్ డ్యాన్స్ చేస్తూ ఉంటే వాళ్ళలోకి అయితే వస్తారు కదా! అందుకే బయట వాళ్ళకైతే అంత ఛాన్స్ అయితే ఇవ్వరు మా ఊరు కుర్రవాళ్ళు. ఇంకా అంతా మా ఊరు వాళ్ళు అనమాట. ఇక లేడీస్, కుర్రపిల్లలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు, ఇక అందరం చాలా ఎంజాయ్ అయితే చేసాము. మొత్తానికి ఆ టెంపుల్ అంటే మూడో బజార్లో అయితే ఇక్కడ మళ్ళీ ఈ కోలాటం అయితే మళ్ళీ రెండు సాంగ్స్ అయితే ఉన్నాయి. ఆ 2 సాంగ్స్కి అయితే మళ్ళీ ఇక్కడైతే వేపిచ్చారనమాట. ఇక్కడైతే చూడండి సరదా సరదాగా కొంచెం అలా చేయాలి, ఇలా చేయాలని చెప్పిననే వేస్తూ ఉన్నారనమాట. కాకపోతే సాంగ్స్ ఉంటే ఇంకా సాంగ్స్ ప్లే చేసేలాగా ఉంటే మీకు కూడా చూడటానికి చాలా ఇంట్రెస్ట్‌గా ఉంటుంది. వచ్చిన తంటాలు ఏంటంటే పెడితే కాపీ రైట్స్ పడతాయి. మళ్ళీ పెద్ద పెద్దగా చెప్తున్నాను ఏమనుకోవద్దు. ఈ క్లిప్స్ అయినా తీయకుండా స్వామి వరకే తీద్దామంటే కానీ మాకు ఎప్పటికైనా గుర్తుంటాయి కదా! సాంగ్స్ లేకపోయినా కూడా కొంచెం ఇలా మేము చూసుకుంటూ ఉంటామని ఈ క్లిప్స్ అయితే తీసాను. పోయిన దసరాకైతే నేను అది కూడా తీయలేదనమాట. అందుకే నేను ఎక్కువగా తెల్లవార్లు నేను ఉన్నా ఆ వీడియో అయితే తీయలేదనమాట. ఎందుకు సాంగ్స్ లేనిదే ఫుల్‌గా తీసి కూడా లాభం లేదు కదా! ఇప్పుడైతే మొత్తానికి 7 అయిందనమాట. అంటే 7 అలా అయింది టైం వచ్చేసి. ఇక్కడైతే ఇక అందరూ మగవాళ్ళు అనమాట. తెల్లారితే ఇక ఆడవాళ్ళు డ్యాన్స్ చేయరు. ఇక మొత్తానికి గులాం. ఇదంతా ఎక్కడ అనుకుంటున్నారు? మా ఇంటి ముందే అనమాట. తెల్లవారిన తర్వాత మాత్రమే నేను ఇక్కడ నీళ్ళు అంటే ప్రసాదం అయితే ఇచ్చి కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాను. అంటే ఈ బజార్లోకైతే రాదనమాట. మా ఇంటి వెనకాల బజార్కి వెళ్తుంది. ఆ బజార్నైతే నాకైతే వాకిలి లేదు. ఈ మెయిన్ వాకిలి ఈ ఎంట్రన్స్‌లో ఉందనమాట. అందుకే ఊరు మొత్తం తిరిగిన తర్వాత ఫైనల్ అనమాట నేను హారతి ఇచ్చేది స్వామికి. అందుకే ఇక్కడైతే ఈ చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. కానీ డీజే సాంగ్స్ ఇక్కడే పెట్టి మా ఇంటి ముందు రచ్చ రచ్చ అయితే చేసేసారు. మా ఊర్లో నాకు నచ్చింది ఏంటంటే నైట్ అంతా ఊరేగింపు జరుగుతుంది కదా! అప్పుడు ఎక్కడ కూడా గులాం అయితే అస్సలు ఎవరు కూడా కొట్టుకోరు. అలాంటిది తెల్లారి సముద్రానికి అంటే నిమగ్నానికి బయలుదేరేటప్పుడు మాత్రమే ఇప్పుడైతే గులాం అయితే రచ్చ రచ్చగా అయితే కొట్టేసుకుంటారనమాట.
ఇప్పుడైతే.
స్వామి నిమగ్నానికి అయితే బయలుదేరుతున్నాడు. పొంగళ్ళ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.